ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు సాయి మాటగా నా నోట బాబాగారు ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా ఇప్పుడు ఈ క్షణం ఎంత డబ్బు కావాలో మనసులో అనుకుని ఈ ఒక్క మాట చెప్తే చాలు తల్లి, కేవలం ఒక గంటలోనే నువ్వు కోరింది నీ చేతిలో పడుతుంది. సాయి నీకు అందిస్తాడు. ఇది నీ సాయి నీకు చేస్తున్న సత్య ప్రమాణం. సాయి మాట ఎప్పుడూ కూడా పొల్లుపోదు బిడ్డ. సాయి మాట మీద నమ్మకం ఉంటే, సాయి వాగ్దానం మీద నమ్మకం ఉంటే ఒక్క రెండు నిమిషాలు నీ సాయి ఏం చెప్తున్నాడో విను, పూర్తిగా నీకు అర్థమవుతుంది. నువ్వు ఈ పదము ఈ మాట చెప్పిన ఒక గంటలో నీకు డబ్బు దొరకటానికి నేను మార్గాలు చూపిస్తాను. ద్వారాలు తెరుచుకుంటాయి, అదృష్టపు వాకిళ్ళు అన్నవి తెరుచుకుంటాయి. ఒక్క రెండు నిమిషాలు విను తల్లి అంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో వచ్చారండి. మరి ఆ ఒక్క గంటలోనే మన దగ్గరికి మనం కోరుకున్నంత డబ్బును తెచ్చిపెట్టే ఆ మాట ఏంటి, అంత అద్భుతమైన మాట ఏంటి, అంత శక్తివంతమైన మాట ఏంటి బాబాగారు చెప్తున్నారంటే ఖచ్చితంగా ఆ పదానికి ఆ మాటకి ఎంతో శక్తి ఉందనే అర్థమవుతుంది. ఎందుకంటే అంత శక్తివంతమైన మాట కాకపోతే బాబాగారు మన కోసం తీసుకురారు. మన కష్టాలను తొలగించటానికి ఆ మాటని ఏరుకోరి తీసుకువచ్చారు అంటే ఖచ్చితంగా చాలా చాలా శక్తివంతమైన మాట, అద్భుతాలకే అద్భుతాన్ని చేసే మాట అయి ఉంటుంది. మరి బాబాగారు ఇలా ఎందుకు అంటున్నారు? ఖచ్చితంగా బాబాగారి సందేశం వినాల్సిందే. ఎందుకంటే బాబాగారు ఏం చెప్పినా ఏం చేసినా మన కోసమే, మన మేలు కోసమే, మన భవిష్యత్తు కోసమే చేస్తారు కాబట్టి. ఇక ఆ మాట ఏంటో తెలుసుకోవాలి అంటే ముందుగా మీరు మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మన వీడియోలోకి వెళ్ళబోయే ముందు నాకు తెలిసినటువంటి ఒక ఫ్యామిలీ అండి. వాళ్ళు ఇంట్లో భార్యాభర్తలు అస్తమానం గొడవలు, ఎంత దాకా అంటే ఇక డైవర్స్ దాకా వెళ్ళిపోయారు. ఇక వాళ్ళ ఇంట్లో పెద్దావిడ అంటే వాళ్ళ అత్తగారు మొన్న నాకు కనబడినప్పుడు చెప్పారు, ఎలా ఉన్నారండి అంటే, లేదమ్మా ఇట్లా విడాకుల దాకా వెళ్ళిపోయారు, చాలా బాధగా ఉంది, ఆ బిడ్డలను చూస్తే ఏం చేయాలో అర్థం కావట్లేదు, వీళ్ళు మాత్రం విడాకులు కావాలంటున్నారు, ఒకరంటే ఒకరికి పడట్లేదు అంటే ఆమె కన్నీళ్ళు పెట్టుకుంది. సరే అండి, ఒక్కసారి ఆఖరిసారిగా అన్నట్టు ఇక్కడ మనకు తెలిసిన గురూజీ ఉన్నారు, ఒక్కసారి ప్రయత్నించి చూడండి అమ్మా, కాల్ చేసి చూడండి, గురూజీ పూజల ద్వారానే పరిష్కారాలు ఇస్తున్నారు, తన వల్ల మీకు ఏమన్నా యూజ్ అవుతుందేమో అని చెప్తే ఆవిడ ఒక్కసారి కాల్ ట్రై చేశారండి. నిజానికి వాళ్ళు ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నారంటే ఈ గురూజీ చేసిన పూజల ద్వారా పరిష్కారాల వల్ల విడాకులు వద్దు అని అన్యోన్యంగా ఉన్నారు. ఆ ఇల్లు ఎంతో హ్యాపీగా ఉంది. పెద్దావిడైతే చాలా సంతోషంగా చాలా thanks అమ్మా, గురూజీ కూడా thanks చెప్పాలి, ఆయనకు రుణపడి ఉంటాం అంటూ ఆవిడ చెప్పిందండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం జాతకం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు. వీరి mobile number eight one eight six zero three three six five seven. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా కేవలం ఫోను ద్వారానే పరిష్కారాలు చూపిస్తారు, పూజల ద్వారానే. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పొచ్చు. అలాగే వ్యసనాలకు బానిసలై అందులో నుంచి బయటపడలేకపోయినా, మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగిందన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, మానసిక సమస్యలు ఒక్కటి కాదండి, మనిషికి వచ్చే ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కగా పూజల ద్వారానే పరిష్కారాన్ని అందిస్తున్నారు దైవశక్తి కలిగినటువంటి శివరామరాజు గారు. ఒక్కసారి ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు గనుక ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. బిడ్డ, ఎప్పుడూ కూడా బాధపడుతూనే ఉన్నావు కదా తల్లి. బాబా, ఎందుకు నా జీవితం ఇలా అయిపోయింది, అంత కష్టాలమయమైపోయింది ఎందుకు తండ్రి? నేను ఎప్పుడు సంతోషంగా ఉంటాను, నేను ఎప్పుడు ఆనందంగా ఉంటాను, అందరిలాగా నేను కూడా ఇంట్లో సుఖ సంతోషాలతో జీవించలేనా? అనుకున్న పనులన్నీ అనుకున్న సమయానికి నాకెప్పుడూ కూడా జరగవు. అందరూ కూడా ఎంతో సంతోషంగా వారి వారి పనులు చేసుకుంటూ ఆ పనుల్లో సక్సెస్ అవుతూ వారికి కావలసిన డబ్బులు సంపాదించుకుని జీవితానికి ఎంత అవసరమో అంత పేరు ప్రతిష్టలు కూడా తెచ్చుకుంటున్నారు, ఎంతో సంతోషంగా ఉన్నారు. మరి ఈ ప్రపంచంలో బాధలు కష్టాలన్నీ నాకే ఎందుకు తండ్రి? నేనొక్కడనే ఎందుకు ఇలా ఉన్నాను? అందరూ బాగున్నారు కదా. నాకు ఏ పని అనుకున్నా కూడా సక్రమంగా జరగటం లేదు. ఏ పని తలపెట్టినా కూడా అది జరగటం లేదు, వెనక్కి వెళ్ళిపోతుంది. అదృష్టం కూడా నన్ను చూసి భయపడి పారిపోతుంది. ఏదైనా అవకాశం కోసం నేను ప్రయత్నిస్తుంటే అవకాశాలు కూడా నన్ను చూసి వెనక్కి వెళ్ళిపోతున్నాయి. డబ్బు మొహం చూసి ఎన్నాళ్ళైందో తెలుసా బాబా? ఏదో నా సంపాదనకు పదో పాతికో వస్తే అది కూడా వచ్చినంతసేపు కూడా ఉండటం లేదు. అవసరాలు ఖర్చు అయిపోతుంది, లేదంటే అప్పుల వాళ్ళకు కట్టాల్సి వస్తుంది. ఇక మళ్ళీ నెలంతా కూడా డబ్బుల కోసం వెంపర్లాడాల్సి వస్తుంది. ఒకటవ తారీఖు తీసుకునే జీతం కోసం నెలంతా కూడా గొడ్డు చాకరీ చేస్తున్నాను. ఆ ఒకటవ తారీఖు తీసుకున్న జీతం ఎక్కడ పోతుందో, ఎటు పోతుందో, ఏమైపోతుందో కనీసం కళ్ళారా చూసిన జ్ఞాపకాలు కూడా లేవు బాబా. కష్టానికి తగినట్టు ప్రతిఫలమూ లేదు. పోనీ ఇది కాదు ఏదైనా చేద్దామంటే అక్కడ అవకాశాలు ఉండవు.
ఏది అనుకున్నా కూడా నష్టమే, ఏది కూడా కలిసి రాదు. ఒక పక్క చూస్తే పిల్లలకి ఫీజుల కోసమని, పిల్లల పెళ్ళిళ్ళ కోసమని, ఇంట్లో అనారోగ్యాల సమస్యకని, ఇంటి ఖర్చుల కోసమని, వాటికని వీటికని అప్పులు చేసి చేసి వడ్డీల మీద వడ్డీలు కడుతున్నాను బాబా. నాకొచ్చే జీతం సరిపోవటం లేదు, నా సంపాదన సరిపోవటం లేదు, ఆ వడ్డీలకే చాలటం లేదు. ఇక నేను అస్సలు ఎప్పుడు తీర్చాలి తండ్రి? నా జీవితం అంతా వడ్డీలతోనే సరిపోయేలాగా ఉంది. నా చేతి నిండా డబ్బుతో, నా బీరువా నిండా డబ్బుతో, నాకు దేనికి లే లోటు లేదు అన్న భావనతో నేను ఎప్పుడు బ్రతుకుతాను బాబా? ఆ శుభగడియలు ఎప్పుడు వస్తాయి నా జీవితంలోకి? అలాంటి మధుర క్షణాలు ఎప్పుడు వస్తాయి? ఈ జీవితం నిజంగా చాలా దుర్భరంగా ఉంది బాబా, నా వల్ల కావటం లేదు. ఈ జీవితం ఎందుకు అనిపిస్తోంది తండ్రి ఒక్కొక్కసారి. ఎక్కడ అప్పుల వాళ్ళు వచ్చి మీద పడతారో, ఇంటి మీద పడతారో, రోడ్డు మీద నిలేస్తారో అని భయం వేస్తుంది. అప్పుల వాళ్ళు ఎవరైనా రోడ్డు మీద కనపడితే దాక్కునే పరిస్థితి వచ్చేసింది బాబా. కుటుంబంలో చూస్తే ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, బిడ్డల చదువులు, బిడ్డల పెళ్ళిళ్ళు, ఒక్కటి కాదు రెండు కాదు బాబా. కనీసం ఉండటానికి నాకంటూ సొంత ఇల్లు కూడా లేదు. కనీసం కుటుంబ అవసరాలు, కడుపు ఆకలి తీరని సమయంలో నాకు ఇంక నేను సొంతిల్లు ఒకటి కోరుకుంటే అవుతుందా? ఏదైనా పోనీ నేను చేస్తున్న పనిలో సంపాదన సరిపోలేదు, నా సొంతంగా బిజినెస్ చేసుకుందామా అంటే అది కూడా కలిసి రావటం లేదు. ఏది పట్టుకున్నా ఏం చేసినా కూడా నష్టమే. ఈ బాధలు, ఈ ఆర్థిక ఇబ్బందులు, ఈ అప్పుల బాధలు నేను చూడలేకపోతున్నా బాబా, పడలేకపోతున్నా, నా వల్ల కాదు తండ్రి. ఇక నువ్వే ఏదో ఒకటి చేసి నన్ను గట్టి ఎక్కించు, నా సమస్యలన్నీ కూడా దూరం చెయ్యి అంటూ ప్రతి క్షణం కూడా ఆర్థిక ఇబ్బందులతో విలవిల్లాడిపోతున్నా కదా బిడ్డ తల్లి, గుర్తుంచుకో. ఈ రోజుటితో నీ కష్టాలన్నీ కూడా దూరం అయిపోతాయి. ఇప్పుడు నీవు ఏవైతే అనుభవిస్తున్నావో ఆ బాధలన్నీ కూడా నీ నుంచి దూరం అయిపోతాయి. నీ జీవితంలో నుంచి దరిద్రం అన్నది వెళ్ళిపోతుంది. ఇక మీదట నీ జీవితంలోకి అదృష్టం అన్నది అడుగు పెడుతుంది. అన్నావు కదా, అదృష్టం కూడా నన్ను చూసి భయంతో పారిపోతుంది బాబా అని. ఆ అదృష్టమే నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా నేను చేస్తాను తల్లి. నువ్వు వెతుక్కుని వెళ్ళటం కోసం కాదు, అదృష్టం కోసం, నీ కోసమే అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. నీ దగ్గరికి రావాలని తహతహలాడుతుంది, వెంపర్లాడుతుంది. నీ బాబా ఆ శుభగడియలను త్వరలోనే తీసుకురాబోతున్నాడు. అవన్నీ కూడా ఈ రోజుటితో అంతమవబోతున్నాయి. నువ్వు చేయాల్సింది ఏంటో తెలుసా తల్లి? నేను ఒక అద్భుతమైన మాట చెప్తాను, ఎంతో శక్తివంతమైన మాట చెప్తాను. ఆ మాటను గనుక నువ్వు చెప్పుకుంటూ ఉన్నావు అంటే నీ జీవితంలో ధనవర్షం, కాసుల వర్షం కురుస్తుంది. నీ ఇంట్లో డబ్బు ప్రవాహం మొదలవుతుంది. నీ ఇంట్లోకి డబ్బు రావటం మొదలు పెడుతుంది. నీ ఇంట్లో నుంచి దరిద్రం పారిపోతుంది, కష్టాలు పారిపోతాయి.
నీ ఇంట్లో ఇక దేనికి లేదు అన్న మాటే ఉండదు. నిజానికి నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా తల్లి, ఈ సాయి భక్తుల ఇంట్లో లేదు అన్న మాటకు తావే లేదు అని. నా మాటను నేను ఎప్పుడూ కూడా నెరవేర్చుకుంటాను. కాకపోతే ఇప్పుడు నువ్వు ఏదైతే అనుభవిస్తున్నావో బాధలు, కష్టాలు, వాటికి నువ్వు అనుభవించాల్సిన సమయం ఇంతవరకు ఉంది కాబట్టి ఇంతవరకు కూడా అనుభవించావు. ఎందుకంటే కొన్ని పూర్వజన్మపు కర్మలు ఉంటాయి, తీరిపోతేనే నీ జీవితంలో మంచి రోజులు అన్నవి నీకు వస్తాయి బిడ్డ.
అవన్నీ.
అలాంటి మంచి రోజులు ఇప్పుడు నీకు వస్తున్నాయి. నీ సాయి అలాంటి మంచి రోజులని నీకోసం తీసుకువచ్చాడు. నువ్వు చెయ్యాల్సింది, నువ్వు జపించాల్సింది, నువ్వు చెప్పుకోవాల్సిన మాట, ఆ మాట ఏంటో తెలుసా? ఓం శ్రీం శ్రీ సాయి ధనమాంగళ్య ప్రదాయ నమః. ఓం శ్రీం శ్రీ సాయి ధనమాంగళ్య ప్రదాయ నమః. ఈ మాటను నువ్వు నిరంతరం గనక చెప్పుకుంటూ ఉన్నావు అంటే నీ ఇంట్లో కాసుల వర్షం కురుస్తుంది. నువ్వు ఇలా నూట ఎనిమిది సార్లు చెప్పుకున్నావు అంటే ఖచ్చితంగా ఒక గంటలో నీకు కావాల్సింది నీ చేతిలో పడుతుంది బిడ్డ. అది కొద్ది కొద్దిగా డబ్బులైతే ఒక గంటలోనే నీకు అందుతాయి. నీకు పెద్ద మొత్తంలో అయితే ఒక రోజు రెండు రోజుల్లో నీ చేతికి ఖచ్చితంగా అందుతాయి. అవి నీ చేతికి అందటానికి నీకు మార్గాలు అన్నవి తెరుచుకుంటాయి. నీకు ఆలోచనలు అన్నవి వస్తాయి. నీకు ఇవ్వవలసిన వాళ్ళు వాళ్ళంతట వాళ్లే తీసుకువస్తారు. నీకు రావాల్సిన సొమ్ము నీకు అందుతుంది. అలా చేసేలా నీ బాబా చేస్తాడని నీకు మాట ఇస్తున్నాను బిడ్డ. ఇక మీదట నీ కష్టాలు, కన్నీళ్లు అన్నింటినీ కూడా నువ్వు దూరం చేసుకో. ఎప్పుడూ కూడా నీ కుటుంబంతో నువ్వు సంతోషంగా ఆనందంగా జీవించాలని ఈ సాయి నీకు ఆశీర్వాదం ఇస్తున్నాడు తల్లి అంటూ బాబాగారు ఈరోజైతే చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయి.